Thank you Rajendra అన్న.
Thank you Nagaraju. ఎవరు చూసినా పాత మిత్రులు కాబట్టి వీళ్ళతోటి ఒక్కరోజు రెండు రోజులు కాదు, వందల సార్లు కలిసిపోవచ్చు, వందల సార్లు. మా తమ్ముడు అంటే నరేందర్, మరో తమ్ముడు శ్రీనివాస్, సింగజోగి శ్రీనివాస్, నాగరాజ్, సిద్ధుల రవీందర్, మా సమ్మన్న, వెంకటనారాయణ, సత్యనారాయణ, మా వెంకట్రాముడు, పైన మా వీరసమన్న, పెద్దలు చిరంజీవి గారు, అలోక్ గారు, అందరి పేరు పేరు నేను అనుకోకుండా రెండు వేల రెండులో నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు అనేక మంది మిత్రులతో కుటుంబంలో పాల్గొన్నాను. అసలు సకల జనుల సమ్మె సందర్భంగా చిన్న చిన్న కులాల వాళ్ళే ఎక్కువ ఐక్యతతో ఎక్కువ కార్యక్రమాలు చేసిన చరిత్ర నేను కళ్ళారా చూసాను. వీళ్ళ ఇన్స్పిరేషన్తో వీళ్ళ ఇన్స్పిరేషన్తో నేను ఒకసారి ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, ఇందిరా పార్క్ దగ్గర మేమెక్కడ వెనకబడతామో మేమెక్కడ వెనకబడతామో అని చెప్పి చిన్న చిన్న కులాలు కూడా పెద్ద ఎత్తున అక్కడ సంఘీభావం చెప్పిన వేదికలో పాల్గొండి. వీళ్ళని చూసి ఒకసారి చెత్త కుప్పల మీద పేపర్లు ఏరుకునే వాళ్ళు, ప్లాస్టిక్ పేపర్లు ఏరుకునే వాళ్ళు, వాళ్ళు కూడా మాలో సంఘం అని చెప్పి వాళ్ళు కూడా సంఘం చేయడం నేను కళ్ళ చూసాను. అంటే కులానికి చిన్న వాళ్ళే కావచ్చు, కానీ సమాజ దృష్టిలో సమాజ దృష్టిలో లేదా మనకు మనంగా కొంచెం చిన్నవాళ్ళు అనుకున్నప్పటికీ కూడా ఎక్కువ ప్రాంతాలు తిరిగిన వాళ్ళు, ఎక్కువ చైతన్యాన్ని సంతరించుకున్న కులాలు కూడా సంచార జాతి కులాలే. రెండో అతి ముఖ్యమైన చిరంజీవి గారు నేను కులాలు చూసి చెప్తున్నాను, ధైర్యానికి, సాహసానికి, త్యాగానికి కుదరలేని కులాలు కూడా సంచార జాతుల కులాలు.
పెద్ద సుఖాలకి అలవాటు పడ్డలు కాదు మా వాళ్ళు. పెద్ద రాజకీయ ఇది అందుకోవాలి అది అందుకోవాలని అడ్డోలు కాదు కాబట్టి సాహసవంతంగా ఉండేది ఉన్నకాడికి. మొత్తానికి అటుపట్టి ఇటుపట్టి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చిన తర్వాత నేను మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయినా. అయిన తర్వాత ఇక మా వాళ్ళు లైన్ కట్టింది మొత్తం. అంతకుముందు పరిచయం కాబట్టి అందరు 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 లైన్ కట్టి మా మోహన్ కూడా ఉన్నాడు ఇక్కడ. లైన్ కడితే ఒకసారి మా ఫైనాన్స్ సెక్రటరీ గారు మా ఫైనాన్స్ సెక్రటరీ గారు రావడానికి పది నిమిషాలు పట్టింది నా దగ్గర రావాలని. మొత్తం బ్లాక్ చేసి పడేసింది మా వాళ్ళు. నెల తరబడి బ్లాక్ చేసింది, ఒక రోజు రెండు రోజులు బ్లాక్ చేసింది. నేను ఏం సార్ ఇట్లా మీరు ఆర్థిక మంత్రి, మీరు ఇట్లా వందల మంది వచ్చి బ్లాక్ చేస్తూ ఉంటే మేము ఎట్లా కలవాలి మిమ్మల్ని, కష్టమవుతాం సార్ అని చెప్పాను. అని ఇంకొక మాట అన్నాడు ఆయన. అంటే స్మెల్ వస్తాను సార్, నేను స్ప్రే చేసుకో కొట్టించుకోవాలని అన్నాడు మా ఫైనాన్స్ సెక్రటరీ. నేను ఎక్కడో కాడ మీటింగ్లో పోయి నా ఛాంబర్లో సెంటు వాసన వస్తుందంటే బాధపడేవాడిని, కానీ చెమట వాసన వస్తుందని చెప్పినందుకు సంతోషపడుతుందని చెప్పాను. నా పక్క పంటి ఒక గొప్ప ఛాంబర్ ఉంటుంది, ఒక హాల్ ఉంటుంది ఫైనాన్స్ డిపార్ట్మెంట్. మా వెంకటరామన్ తెలుసు, వెంకటరామన్ తెలుసా నీకు? వెంకటరామన్ మా మోహన్ ఎంత రెగ్యులర్గా వచ్చాడు. దాన్ని వీళ్ళకి అంకితం చేస్తుంది. నా పక్క పంట ఉండేటువంటి ఆ ఛాంబర్ వీళ్ళకి అంకితం చేస్తుంది. అక్కడే తినేది, అక్కడే చర్చించుకునేది. ఎంత బాధాకరమైందంటే ఆనాడు అనేక కులాలు వాళ్ళ వాళ్ళ కులాలుగా సర్టిఫికేట్లు లేకపోవడం వల్ల, గుర్తింపు లేకపోవడం వల్ల చదువుకోవాలి పిల్లలు అన్నప్పుడు ఏదైనా కులం వాళ్ళు చదువుకోవాలన్నప్పుడు ఆ కులం రికార్డు లేకపోతే, ఆ కులానికి గుర్తింపు లేకపోతే వేరే కులం సర్టిఫికేట్ తీసుకొని చదువుకున్నాడు, వేరే కులాలకు పోయి చదువుకున్నాడు. నేను అసలు కులమే లేకపోతే ఫస్ట్ అడిగే సర్టిఫికేట్లో నీ కులం ఏంటిది, నీ మతం ఏంటిది, నీ నేషనాలిటీ ఏంటిది, ఈ మూడు పక్కా ఉంటాయి. మరి ఈ కాలంలో వాళ్ళకి ఎన్ని సంవత్సరాలుగా కులాన్ని అడిగేటువంటి ఈ వ్యవస్థలో కులం కూడా గుర్తించకపోతే వాళ్ళు ఎట్లా చదువుకుంటారు అనేది చర్చ. నువ్వు ఎన్నెన్నిసార్లు మీటింగ్ పెట్టాము, అనేక మందితో కొట్లాడ పెట్టుకోగా పెట్టుకోగా చాలా సంవత్సరాలు కొట్లాడ పెట్టుకోగా మొత్తానికి ఆ కులాలకు కొంత సర్టిఫికేట్ ఇచ్చి మొదలైంది. అది కూడా ఆర్టీఓ మాత్రమే ఇవ్వాలి, ఎంఆర్ఓకి హక్కు లేదు అని చెప్తే మొత్తం మీద కుల సర్టిఫికేట్ ఇచ్చి మొదలైన తర్వాత మేము ఒక కానీ పని చేసాం, ఊరికే ఇట్లా మీరు వచ్చుడు మంచి లేదు, నేనే ఒక నలభై యాభై రోజుల పాటు నేనే ఒక నలభై యాభై రోజుల పాటు అసెంబ్లీ హాల్ నెంబర్ వన్ దాన్ని డెడికేట్ చేసుకున్నాను చిరంజీవి గారు. మొత్తానికి ఇగో అసెంబ్లీ అంటే ఏంటిది, చట్టసభలు అంటే ఏంటిది, మీరు ఎక్కడున్నారు, మీకు ఏం కావాలి, నువ్వు ఇక్కడ రావాలని చెప్పి నేనే ఆనాడు ఒకరోజు కాదు రెండు రోజులు కాదు నలభై రోజుల పాటు ఫార్టీ డేస్ అన్ని కులాలతోటి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ నేనే ఇంటరాక్ట్ అయ్యి స్వయంగా నేనే ఇంటరాక్ట్ అయ్యి అని రాసుకునేలా సమస్యలు చేసుకొని చివరికి ఒక పని చేసిన చిరంజీవి గారు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ఎంపీలు, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అప్పుడు కౌన్సిల్ చైర్మన్ బీసీనే ఉండే, అసెంబ్లీలో కూడా చైర్మన్ స్పీకర్ గారు బీసీ, అందరినీ కలిపి ఒక మూడు రోజుల పాటు బీసీ కా ఇక్కడ ఉన్నారు. మూడు రోజులు మూడు రోజులు పెడితే అప్పుడు మా ముఖ్యమంత్రి గారికి అనుమానం వచ్చింది, ఏంటేమో పెద్ద జాతర జరుగుతుంది అక్కడ అసెంబ్లీలో, మేమే మంచిగా భోజనం తెచ్చుకుంటాము, మరి తింటాను, ముచ్చట పెట్టుకుంటాను, జరుగుతా అన్నీ అక్కడనే చూస్తాను, మా వాళ్ళు అసెంబ్లీ చూస్తాను, కిందికి ఎప్పుడైనా వస్తామని అనుకుంటాను. పెట్టి నేను ఆడ పెట్టి మూడు రోజుల పాటు ఈ నలభై రోజుల పాటు ఏదైతే నేను సమీకరించినటువంటి సమాచారం దాన్ని ఆ మూడు రోజుల బీసీ కాన్ఫరెన్స్ పెట్టిన. వీళ్ళ బతుకులకి ఇవి మనం వాళ్ళు నోరు లేని వాళ్ళు ఏం చేస్తే బాగుపడుతూ మన ఒక దిశ నిర్దేశించాల్సిన కర్తవ్యం ఉంది. వాళ్ళు అడగలు కావచ్చు మనకు మన బా మన బాధ్యత. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా ఈ జాతులకు ఈ ప్రజలకు ఎక్కడో కూడా విముక్తి జరగకపోతే, గుర్తింపు రాకపోతే, ఉన్నంతలో కొంత ఆర్థికంగా బలపడకపోతే మీకు ఎప్పుడైతుంది? తెలంగాణ కేవలం భౌగోళిక తెలంగాణ కోసం మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రం వస్తే పెద్ద మార్పు వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు భావించేది కాబట్టి దానికి కొంత పునాది వేయాల్సిన సక్కర ఉంది, దానికి బాటలు వేయాల్సిన సక్కర ఉందని చెప్పి నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత దాని తర్వాత అనేక వచ్చినాయి, అవన్నీ చెప్తే ఇప్పుడు ఉండదు. కానీ దాని ఫలితమే రెండు వందల యాభై రెసిడెన్షియల్ స్కూల్ వచ్చినాయి. దాని ఫలితం దాని ఫలితమే ఎక్కడ బ్యాంకులతో సంబంధం లేదు. మీ ఆర్థిక మంత్రి ఉండి ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్యాంకుల మీటింగ్ పెట్టి, ఎక్కడ బ్యాంకుల మీటింగ్ పెట్టినా ఎక్కడ బ్యాంకుల మీటింగ్ పెట్టినా మా పూసవెల్లలో లేదంటే మా బుక్కాయ వాళ్ళకు ఎవరు పెద్ద రుణాలు వచ్చేది కాదు. కానీ ఏం చేస్తారంటే వాళ్ళకు క్రిస్టియన్ రేట్లు ఉండవు, వాళ్ళకు బ్యాంక్ అకౌంట్ ఉండవు, వాళ్ళకు షూరిటీ పెట్టే ఉండడు, నీకు షూరిటీ పెట్టే ప్రాపర్టీ కూడా ఉండదు. అంటే జీవితాంతం వీళ్ళ పిల్లలకు చదువుకుందామన్నా, ఓ ఇల్లు కట్టుకుందామన్నా, ఓ చిన్న బిజినెస్ చేసుకుందామన్నా ఒక ఐదు పైసల బిల్లు కూడా ఆనాడు బ్యాంకులు సపోర్ట్ చేసే పరిస్థితి. అప్పుడు మేమే చర్చోపచర్చలు పెట్టి బ్యాంకులతో సంబంధం లేకుండా బ్యాంకులతో సంబంధం లేకుండా కొంత మనం ఆర్థికంగా వీళ్ళకి అందియాలని చెప్పి యాభై వేల రూపాయలు మళ్ళీ రిటర్న్ కూడా హండ్రెడ్ నేను ఆర్థిక మంత్రి ఉంది కాబట్టి యాభై వేల రూపాయలు మళ్ళీ కట్టే అక్కర్ లేకుండా ఇచ్చేసేస్తాం. లక్ష రూపాయలు అలా ఇరవై వేలేమో బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్, ఎనభై వేల రూపాయలు సబ్సిడీ గవర్నమెంట్ అది ఎంతమందికి అందినాయి, ఎట్లా అందింది అదంతా మరొక వేరే విషయం. మేము చేసే స్కీమ్ చెప్తుంది పది లక్షల వరకు ఈ జాతులన్నిటికీ కూడా అవసరమైనది పది లక్షల రూపాయలు కాబట్టి ఈ పది లక్షల రూపాయల లోపు రుణం వరకు వాళ్ళ గ్యారంటీ లేకుండా ప్రభుత్వ గ్యారంటీతోటే ప్రభుత్వ గ్యారంటీతోటే సబ్సిడీ యాభై శాతం ఉంది కాబట్టి మిగతా డబ్బు బ్యాంకులకు బ్యాంకు ద్వారా ఇప్పించే సిస్టానికి పెట్టినది. అది దాని ఫలితంగా వచ్చినాయి. నేను ఉన్నప్పుడు కొంత ఇచ్చినాను, దాని తర్వాత పోయిన తర్వాత చేసిన పని గురించి చెప్తుంది. ఒకసారి వచ్చింది మా ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో మా వాళ్ళు సీట్లు అవుతుంది, వీళ్ళు ఎంట్రన్స్ రాయాలి, అప్లై చేయాలి, ఎక్కడ చేస్తారంటే నేను ఒక హోల్సేల్ ఒక పని చేసి ఈ సంచార జాతుల పిల్లలకి దరఖాస్తు లేకున్నా ఎంట్రన్స్ లేకున్నా ఎంతమంది పిల్లలు అంతమంది పిల్లలకు అడ్మిషన్ ఇప్పించే పనికి శ్రీకారం చుట్టాను. నాకు ఇప్పటికీ బాగా గుర్తు, మూడు వేలు నాలుగు వేలు నిమిషాలు నాలుగు వేలు ఎంతమంది లిస్ట్ ఇస్తారో అంతమంది పిల్లలకి ఎంట్రన్స్తో సంబంధం లేకుండా సంచార జాతుల పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్లో అడ్మిషన్ ఐడియా ఉండాలి. ఆనాడు వట్టిగా లేదు. నేను ఉన్నంత వరకు ఆరోగ్య శాఖ మంత్రి అయింది, కొంత డిస్కనెక్ట్ అయిపోయినా, కరోనా వల్ల తెచ్చుకోవాలని పుట్టుకోవాలని అయిపోయినా, ఒక్కో కలవకుండా అయిపోయినా వేరే విషయం. కానీ ఐదు నాలుగున్నర ఐదు సంవత్సరాల కాలం పాటు నిరంతరంగా పనిచేస్తుంది, నిరంతరంగా పనిచేస్తుంది. చివరికి ఇవాళ హైదరాబాద్లో హైదరాబాద్లో ఒక వైశ్య హాస్టల్ వస్తే ఏం జరిగింది, ఒక రెడ్డి హాస్టల్ వస్తే ఏం జరిగింది, ఒక గౌడ హాస్టల్ వస్తే ఏం జరిగింది, ఒక వెలమ వెలమ హాస్టల్ వస్తే ఏం జరిగింది. కాబట్టి మా బుడిముక్కలలో కూడా ఒక హాస్టల్ ఉంటే ఎట్లుంటుంది, మా మొండి వాళ్ళకు ఒక హాస్టల్ ఎట్లుంటుంది అని చెప్పి అందరికీ మా వాళ్ళు ఎక్కడో కరీంనగర్ నుంచి వెళ్ళి హైదరాబాద్ హైదరాబాద్కి వస్తే బస్సు దొరకకపోతే లాడ్జీలలో పడుకునేటువంటి పరిస్థితి ఉండదు. మా వాళ్ళకు బస్టాలలో పడుకునే పరిస్థితి ఉన్నది. మా పిల్లలు కూడా ఇక్కడ ఒక మాకు ఒక చదువుకునే సెంటర్ ఉండాలి, మా వాళ్ళకు కూడా ఇక్కడ సేమ్ ఒక సెంటర్ ఉండాలి, మా వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలు ఇక్కడ ఉండాలని చెప్పి కొంతమంది కులాల పరంగా కడతారని చెప్పి అన్నారు. కులాల పరంగా నువ్వు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇవాళ ఉన్నాయి కులాలు, కులాలు పోవాలని చెప్పి అందరం కోరుకుంటున్నాం, కుల వ్యవస్థను వ్యతిరేకిస్తున్నాం. కానీ నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కులం అంటూ ఉందని చెప్పి ఇలా మా వాళ్ళకు డెబ్బై ఎనిమిది కులాలకు డెబ్బై ఎనిమిది కులాలకు ఆ కులాల యొక్క పాపులేషన్ బట్టి మేము ఆనాడు ఆత్మగౌరవ భవనాలకు భూమి ఇచ్చాం.
చిరంజీవి గారు ఒకసారి తీసుకొని వచ్చింది పొద్దున పొద్దున, మాకు తెలియదు సార్, మా జాన్ రాదు పద్మశాలి కదా అంటే లేదు మాకు అంటే ఎన్నెంతమంది అవుతున్నారు. ఆనాటికి ఎన్ని కులాలు అయితే ఉన్నాయో అన్ని కులాలకు ప్రత్యేకంగా మంచి బ్రహ్మాండంగా నియోపోలి స్థాయిలో ఉంటుంది. అట్లాంటి కాడించి వంద కోట్లకి ఎగబడి దగ్గర కొంతమంది ఇచ్చిన కొంతమంది ఏమో మాకు ఉప్పల్ బాగా అయితే వాళ్ళు జరిగింది. కానీ కానీ ఇవాటి కూడా డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచింది. వాటిగా సంచార జాతుల సమ్మేళనానికి అధికార కార్యక్రమానికి రెండు లక్షలు అయితేనే మురిసిపోతున్నాం, నాలుగు లక్షలు అయితేనే మురిసిపోతున్నాం. కానీ అసలు ఎక్కడున్నాం మనం, మనం ఏం చేయాలి దాని మీద ఎందుకో చిరంజీవి గారు చాలా ఆవేదనతో చెప్తారు. చైతన్యానికి కుదరలేదు తెలంగాణలో, తెలివి కుదరలేదు తెలంగాణలో, అన్ని విషయాలు తెలుసు, కానీ ఎక్కడో లోపం మాత్రం ఉంది. ఆ లోపాన్ని సర్దిద్దుకోకపోతే లోపాన్ని సర్దిద్దుకోకపోతే ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఇంకా డెబ్బై సంవత్సరాలు ఇట్టే ఉంటారు. నేను ఎవడు కాపాడు? నీ చరిత్రలో రాసుకో, నీ చరిత్ర వేరే వాడు రాకపోతే, నీ గురించి ఎవడు కొట్లాడకపోతే, నీ చరిత్ర ఎవడు చెప్పకపోతే, నీ చరిత్ర నువ్వే చెప్పుకోవాలి, నీ కోసం నువ్వే కొట్లాడుకోవాలి. అవునా కదా? పార్టీలు ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, వ్యక్తులు వస్తారు పోతారు. కానీ నేను పదే పదే చెప్తున్నా, మరోసారి చెప్తున్నా, ఎప్పటి వరకైతే మీరు ఇంకొక మొగమాట ఉంటుంది, నలభై కులాలు నలభై మంది కూర్చోబెడతారు, నలభై మంది మాట్లాడతారు. కాదు, నలభై కులాలున్నా డెబ్బై కులాలున్నా ఒక ఐదు కులంలో ఆరు కులంలో మంచిగా ఎన్నుకోండి. అన్ని కులాల అన్ని జాతుల సమస్యలు చెప్పవాలని ఎన్నుకోండి, మంచిగా ప్రజెంట్ చేయండి, ప్రజెంట్ చేయండి. వారు చెప్పేది రెండోది, నువ్వు ఎప్పుడు ఎప్పుడు ఇక్కడ ఎవడు కూడా ప్రేమతో మీ సమస్యలు పరిష్కరించే గుర్తుపెట్టు. మీరు ఎప్పుడైనా చూడండి, వాళ్ళంతటా వాళ్ళే ముందుకొచ్చి మీ సమస్యలు పరిష్కరించడం ఎవడు ఉండడు, ఎవడు ఉండడు. కానీ మీ ఓట్లు అక్కడ ఉన్ననాడు, మీ అవసరమైన నాడు వాళ్ళంతట వాళ్ళే మీ దగ్గరికి వస్తారు, వాళ్ళ మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే పాలకులు, నేను మళ్ళీ చెప్పబోతున్నా, నేను చెప్పండి మళ్ళీ చెప్పబోతున్నా, పాలకులు ఎప్పుడు కూడా మీ మీద ప్రేమతో సమస్యలు పరిష్కరించరు. పాలకులకు మీ ఓట్లు అవసరమైనప్పుడు మీ వాళ్ళ అధికారం కోసం మీకు అప్పుడప్పుడు రాయితీలు ఇచ్చిపోరు. మీకోసం పనిచేసిన వేరే ఉంటాడు, మీ ఓట్ల అవసరం కోసం పనిచేసిన వేరే ఉంటాడు. మీరు అడుగుతున్నారు మిమ్మల్ని, మీరు ఎవరినైనా అడగాలి.
చిరంజీవి గారు వీళ్ళు సమస్య చెప్పడానికి వచ్చింది తప్ప వీళ్ళు మా కోసం చేయమని చెప్పడం లేదు. కానీ నిరంతరంగా తెలంగాణ ఉద్యమంలో మిమ్మల్ని ఫోర్ఫ్రంట్లో పెట్టుకున్నాం, మీ స్ఫూర్తితో మీరు కొట్లాడితే మాత్రమే వేరే విషయం. కానీ అధికారం వచ్చిన తర్వాత నిరంతరంగా ఎవరి సర్టిఫికేట్ కోసం పనిచేయలేదు, ఎవరి సర్టిఫికేట్ కోసం పనిచేయలేదు, లేదా వీళ్ళు మాకు నాకు చేస్తారని చెప్పి పనిచేయలేదు. కానీ నా బాధ్యత, నేను ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్ చదువుకున్న పిల్లగాన్ని, నేను సోషల్ ఆకలిని దుఃఖాన్ని భరించిన వారిని కాబట్టి, ఈ ఆకలితో దుఃఖంతో చదువుకున్న నేను కాబట్టి, నేను ఆర్థిక మంత్రి కాబట్టి నా జాతి పిల్లలు ఆకలితో ఉండొద్దని చెప్పి సన్నబియ్యం స్కీమ్ వచ్చింది, అక్కడి నుంచి వచ్చింది. సన్నబియ్యం స్కీమ్ అక్కడి నుంచి వచ్చింది. మీకు తెలుసో తెలియదో నూట అరవై ఐదు గ్రాములు పెట్టాలి, చిన్న పడేస్తుంది. నూట అరవై ఐదు గ్రాములు కాకుండా తినాలని అన్నం పెట్టమని చెప్పి ఆనాడు ఒక ఇన్సిడెంట్ చెప్తే బాధ అవుతుంది. సన్నబియ్యం పెట్టాలన్నప్పుడు ఆరు వందల యాభై కోట్లు కావాలని చెప్పి ఒక రిపోర్ట్ పట్టుకొచ్చింది. నేను ఆరు వందల యాభై కోట్లు కదా, వంద కోట్లలో ఈ సన్నబియ్యం అయితే చెప్పాను. అధికారులు తీసుకొస్తే అట్లా కాదా, ఇట్లా దొడ్డు బియ్యం జాగాలో సన్నబియ్యం పెడుతున్నావా, కొత్త బియ్యం పెడతలేడు, దొడ్డు బియ్యం కానీ ఇరవై ఐదు రూపాయలు, సన్నబియ్యం కానీ ముప్పై రెండు రూపాయలు, the difference amount is five rupees only, ఎట్లా అన్నం పెడుతున్నావు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి అర్థం చేస్తే సన్నబియ్యం స్కీమ్ తీసుకొచ్చాను. కాబట్టి నేను ఒకటే, మనం ఇవాళ మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను, ఇంకా ఆనాడు చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా, మీకు రెండు బాధ్యత. ఒక బాధ్యత మీ కుటుంబాన్ని పోషించుకునే బాధ్యత తప్పులేదు, కానీ ఇంకొక బాధ్యత అణగారిన వర్గాలు, ఆత్మగౌరవం కోల్పోతున్న వాళ్ళు. ఇవాళ ఏ అంబేద్కర్ స్ఫూర్తి, అంబేద్కర్ గారి స్ఫూర్తి డెవలప్మెంట్ మీనింగ్ డిస్ట్రిబ్యూషన్ చెప్పింది. సమస్త సంపదలు సమస్త ప్రజలకి ఉపయోగపడాలని చెప్పే చెప్తున్నాడో ఆ సమస్త సంపదలు సమస్త జాతికి ఉపయోగపడుతుందని చెప్పే అనుభవంలో వచ్చింది. కాబట్టి ఇవాళ రాజ్యాంగబద్ధంగా పాలించమని, రాజ్యాంగబద్ధంగా మీరు మాకు స్కీములు ఇవ్వమని చెప్పి కోరుతాను తప్ప అడుక్కుంటలేదు. మనం ఇతరు చిరంజీవి చెప్పారు, అడుక్కుంటే వచ్చేది కాయో పండో మాత్రమే, కొట్లాడితే వచ్చేది మాత్రమే హక్కు, కొట్లాడితే వచ్చేది మాత్రమే సమస్య. అట్లయితే సమస్య పరిష్కారం, లేకపోతే పరిష్కారం. కాబట్టి కుటుంబాన్ని పోషించే బాధ్యత మీ పేదరికంలో ఉంటారు ఎందుకున్నా కూడా ఉద్యమాన్ని నడపడం కూడా మీ ఇంకొక భుజం మీద ఉండాల్సి. మీరు మొత్తుకుంటారు, చిరంజీవి గారు మొదటివాడు కాదు, చివరి వాడు కూడా కాదు, గుర్తుపెట్టు. ఆడపడతాడు, అక్కడ తమిళనాడులో ఎట్లయింది, యూపీలో ఎట్లయింది, ఇంకెక్కడ ఎట్లయింది, ఎన్ని చెప్పినా ఏం లాభం ఉంటుంది? మాట్లాడతారు ఇట్లా అన్నా, ఇట్లా పెట్టన్నా, అట్లా పెట్టన్నా అని పెట్టమంటారు. ఎంతమంది ఉంటారు, ఏం చేస్తారు, మనకు తెలియక కదా. అయినా మాలాంటి వాళ్ళం తప్పుడు చేస్తలేమంటే చైతన్యం మీకు కాదు, అవగాహన మీకు కాదు, వేస్తే గోల్ కొట్టాలి.
వేస్తే గోలు కొడతాం. గోలు కొడితే సత్తా లేని వాడు ఏం చెప్తావు, నువ్వు ఎంత మొత్తుకుంటే ఏమొస్తుందో చెప్పు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఇవాళ ఒకటి తాత్కాలికమైన సమస్య. నేను మన పోయినా మన పోయి మీకు తెలుసు, ఫస్ట్ పోయినా పోతే అక్కడ మీ స్టేట్లో డిఎన్టీ చేస్తారని. కానీ మా వాళ్ళకి ఏం స్కీమ్ ఉన్నాయా మరి జాతర పోవాలంటే నిజంగా సార్ అన్నీ ఉన్నాయి, కానీ మా డిఎన్టీగా గుర్తించుకుంది, కానీ మీ రాష్ట్రం డిఎన్టీ లేదు, ఇక్కడ డిఎన్టీ లేదు, ఇక్కడ లేదు. మీరు మీ రాష్ట్రాన్ని డిఎన్టీ గుర్తించకపోతే కేంద్ర ప్రభుత్వ పథకాలు వచ్చే ఆస్కారం లేదు. కాబట్టి రాష్ట్రం సిగ్గుపడాల్సిన లేదు. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే Telangana more progressive state, per capital income చాలా ఎక్కువ ఉంది, అదే ఎక్కువ ఉండొచ్చు, కానీ అంతరాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంతరాలు ఉన్నోళ్ళని చూసి నిజమే బంజారాహిల్స్లో వంద కోట్ల ఎకరం కూడా ఉంటుండొచ్చు, కానీ మాలాంటి వాళ్ళకు ఇలా గుడిసెలు కూడా దిక్కులేని పరిస్థితి ఉంది. మాలాంటి వాళ్ళకి తీసుకుని ఎక్కడో ఇల్లు ఇస్తే వాళ్ళకి ఉపాధి లేక చచ్చిపోతుంది. అందుకనే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఇవాళ చిరంజీవి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే అలసిపోకు సార్. ఇవన్నీ మేము ఇరవై ఐదేళ్ళు మేము చేసినాం, మేము అలసిపోలేక మళ్ళా సందర్భం ఇది నిమురు కప్పిన నిప్పు లాంటిది. కుంపటి, కుంపటి అంటే అర్థమైంది, కుంపటి ఉంటుంది, ఉంటుంది మళ్ళీ మంట. మీరంతా ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు, దాంట్లో ఏం అనుమానం లేదు. ఎక్కడో ఉన్నాడు మళ్ళా సందర్భంగా ఊస్తూ ఊదుతూ కూడా వస్తాడు. ఊదినప్పుడు వాడు ఆపలేడు, గుర్తుపెట్టుకో. తప్పకుండా కొట్లాడడానికి కొట్లాడడానికి ఇష్టం. ఇప్పుడు మనం కొట్లాడి ఇప్పుడు ఆయన చెప్పి ఇప్పుడు వచ్చింది మనం మళ్ళీ రాబోయే కాలంలో కొట్లాడదాం తప్పకుండా. మాలాంటి వాళ్ళ ఒక మాట చెప్పబోతున్నా, ఏ పదవిలో ఉన్నమనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత గొప్ప పదవి ఉన్నది ఇంపార్టెంట్ కూడా కాదు. ఉన్నంత కాలం ఎవరి కోసం తపన పట్టు, ఎవరి కోసం అనేది ఇంపార్టెంట్. లీడర్లు చాలా మంది లీడర్లు చాలా మంది ఉంటారు, కానీ ఎవరి పక్షాన ఉండాలి? కుటుంబంలో పది మంది పిల్లలు ఉంటే ఏ కొడుకైతే బలహీనంగా ఉంటాడో, మీరు ఇక్కడ చూడండి, ఏ కొడుకైతే బలహీనంగా ఉంటాడో, ఏ కూతురైతే బలహీనంగా ఉంటుందో తల్లికి తండ్రికి వాళ్ళ మీదనే ప్రేమ ఉంటుంది. అయ్యో ఈ బిడ్డ పేదరికంలో ఉన్నది, ఈ బిడ్డ కష్టంలో ఉన్నది, ఈ కొడుకు కష్టంలో ఉన్నదని చెప్పి ఆ తల్లి తండ్రి వాళ్ళ పక్షం ఉంటారు. రాజకీయాల్లో ఉండేవాడు కూడా అదే ఆలోచన ఉండాలి. ఎవరి వైపు ఉండాలి? వీళ్ళేం చేస్తారని కాదు, వీళ్ళు ఇస్తారని కాదు. రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్న ఏ నాయకుడైనా కూడా ఇవాళ అణగారిన వర్గాలు ఉన్నారు. డెబ్బై తొమ్మిది ఏళ్ళు అవుతుంది, ఇప్పటికి కూడా వాళ్ళకు వాళ్ళ బతుకులలో మార్పు రాలేదు, వాళ్ళకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేదు, వాళ్ళ పక్షాన ఉండాల్సిన బాధ్యత ఎవరో చెప్పాల్సిన హక్కు లేదు. తప్పకుండా సెల్ఫ్ ఇంపోజ్ చేసుకున్న హక్కు ఉంది. కాబట్టి ఈ ఈ సభలో పాల్గొన్న మళ్ళీ ముఖాలు చూస్తున్న అందరి మళ్ళా అందరూ ఐక్యమైన ఉన్నారు, అదే స్ఫూర్తితో ఉన్నారు. ఈ స్ఫూర్తిని, ఈ ఐక్యతను మరింత గొప్పగా కొనసాగించండి. అలాంటి వాళ్ళం పో అంటే పోవడానికి ఉంటామని చెప్పి, మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నమస్కారం, శుభాకాంక్షలు.